హాయ్ ఫ్రెండ్స్, మన అనంతపూర్లో సిండికేట్ నగర్లో ఇక్కడ కుల్లాయప్ప వెల్డింగ్ షాప్ ఉంది. పక్కన గల్లీ ఉంది. ఇక్కడ ఇది నల్లమ్మ Vinayaka విగ్రహాలు చేస్తారు ఇక్కడ. దాని పక్క సందు చూపిస్తారండి. మన షెడ్ ఉంది ఇక్కడ చూస్తాను. ఇట్లే స్ట్రైట్ పోవాల. షెడ్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి, చూపిస్తారండి. ఇలాగే చూడండి, ఇలా పక్కన ఉన్నాయి. ఇక్కడ ఈ పక్క సైడ్ ఉన్నాయి. మన స్ట్రైట్ పోవాల మనము ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడే స్ట్రైట్ పోవాలి. ఇక్కడ మన ఇక్కడ లెఫ్ట్ సైడ్లోనే చాలా ఉన్నాయి, చూపిస్తారండి. ఇక్కడ ఈ షెడ్లోనే మనకు కావాల్సిన చాలా చాలా ఉన్నాయి, చూడండి ఇక్కడ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసినాము, చాలా చూపిస్తాను, మనం చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాడు ఆయన, ఆయన డీటెయిల్స్ కనుక్కుందాం రండి.
ఇది 13 అడుగులు వస్తుంది, 35,000 రూపాయలు.
రాముడు.
ఇది బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు ఉన్నాడు. ఇది 20,000. ఇది వచ్చేసి 13 అడుగులు వస్తుంది, 30,000. ఇది పెండ్లి కొడుకు మోడలు, 25,000. అన్ని హోల్సేల్ రేటుకే మా దగ్గర ధరించబడను.
10,000 ఉంటే
10,000తో నుండి 35,000 వరకు మా వద్ద దొరుకుతాయి. ఇది మామూలు మహారాజు గణపతి, ఇది 30,000 రూపాయలు పడుతుంది. ఇది బాలరూపంలో ఉండే వినాయకుడు, 18,000 రూపాయలు పడుతుంది హోల్సేల్ రేటు. చాలా కనపడుతుంది. ఇవన్నీ వీడియో తీసుకుంటున్నావా? ఉషా, లైట్ ఏమంటానే. ఇది మహారాజ్ గణపతి, మన బొమ్మ అంత క్లీన్గా ఉంది. ఇది మహారాజ్ గణపతి, 29,000 రూపాయలు మా వద్ద పడుతుంది రేటు. లైట్ ఏమని. ఇంకా దీనికి ఇంకా వర్క్ చేసేది ఉంది, కానీ ఇంకా కళ్ళు రాయలేదు, రాపిస్తున్నాం ఇప్పుడు నైట్. ఇట్లా వీడియో తీసుకుంటాం. ఇది పాల రోజు వినాయకుడు, పెళ్లి కొడుకు వినాయకుడు. లేకపోతే పని చెప్తాను. ఇది శివుడు పార్వతి ఉండే వినాయకుడు, 25,000.
లైక్ కొడతారు, లైక్ కొడితే ఇవి వస్తాయి. అంతే. నేను పని చేస్తున్నా.
చేయండి.
ఆ? అంతే కొట్టారు. ఇది 10,000 రూపాయలు చెప్పి 8,000 రూపాయలతో మేము హోల్సేల్ రేట్కి ఇస్తాం. ఇవి తీసేసి సరే చెప్పినాను దీని రేటు.
మీరు అన్నీ చూపించినాడు కదా ఆయన. మీరు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే లాస్ట్లో పెడతాను. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.